Hi friends, PKL12లో TOP 8 teams అయితే ప్లే ఆఫ్స్కి అయితే చేరాయి. ఆ టాప్ 8 టీమ్స్ ఏంటి అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అలాగే టాప్ 4 టీమ్స్ ఏంటి అన్నది కూడా ఈ వీడియో ద్వారా అయితే తెలుసు. అలాగే ప్లే ఆఫ్ షెడ్యూల్ ఎలా ఉంటుంది, అలాగే ప్లే ఆఫ్స్లో ఎవరితో ఎవరు తలపడతారు అన్నది కూడా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియోను కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా నలుగురు చేరుతుంది. టాప్ 8లో ఉన్న టీం వచ్చేసి జైపూర్ పింక్ ప్యాంథర్స్ అయితే ఉంది. ఈ జైపూర్ పింక్ ప్యాంథర్స్ అయితే ఎయిత్ ప్లేస్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి పాట్నా పైరేట్స్. పాట్నా పైరేట్స్ వచ్చేసి సెవెంత్ ప్లేస్లో అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకు యూముంబా అయితే ఉంది మనకు ఆరవ ప్లేస్లో. నెక్స్ట్ వచ్చేసి మనకు హర్యానా స్టీలర్స్. హర్యానా స్టీలర్స్ అయితే ఐదవ ప్లేస్లో అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మన తెలుగు టైటన్స్. తెలుగు టైటన్స్ వచ్చేసి మనకు నాలుగో ప్లేస్లో అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకు బెంగళూరు బుల్స్. బెంగళూరు బుల్స్ అయితే మూడో స్థానంలో అయితే ఉంది టాప్ 8లో. అలాగే నెంబర్ 2 వచ్చేసి దబంగ్ ఢిల్లీ కేసీ అయితే ఉంది నెంబర్ 2 స్థానంలో. నెంబర్ 1 వచ్చేసి మనకు పునేరి పల్టన్. పునేరి పల్టన్ అయితే ఉంది నెంబర్ 1 స్థానంలో. అలాగే ఇప్పుడు ప్లే ఆఫ్ షెడ్యూల్ ఎలా ఉంది అన్నది ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ఎవరితో ఎప్పుడు తలబడతారు అన్నది అయితే వీడియో తెలుసుకుందాం. టాప్ 8లో ఉన్న టీమ్స్ అయితే ప్లే ఆఫ్స్ అలాగే ప్లే ఇన్స్ అయితే ఆడతాయి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ప్లే ఇన్స్లో వచ్చేసి మొదటి మ్యాచ్ వచ్చేసి మనకు హర్యానా స్టీలర్స్ జైపూర్ ప్యాంథర్స్తో ఉంటుంది. సెకండ్ మ్యాచ్ వచ్చేసి యుముంబా వర్సెస్ పాట్నా పైరేట్స్తో అయితే ఉంటుంది. నెక్స్ట్ రోజు 26వ తారీఖు రోజు వచ్చేసి మనకు ప్లే ఇన్స్లో గెలిచిన టీమ్స్ అలాగే మినీ క్వాలిఫైర్ బెంగళూరు బుల్స్ అలాగే తెలుగు టైటన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ రోజు వచ్చేసి మనకు ఎలిమినేటర్ 2 అలాగే క్వాలిఫైర్ 2 అయితే క్వాలిఫైర్ 1 అయితే ఉంటుంది. పూణే వర్సెస్ ఢిల్లీ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎలిమినేటర్ 2 అయితే ఉంటుంది. ఎలిమినేటర్ 2లో వచ్చేసి ఏ జట్లు చల్లబడతాయి అన్నది అయితే తెలవడం లేదు. అలాగే ఈ వీడియోను కనుక మీరు కొత్తగా చూస్తున్న వారు అయితే ఉన్న వారైతే కామెంట్ ద్వారా తెలియజేయండి. తెలుగు టైటన్స్ గెలుస్తుందా లేదా అన్నది కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మన తెలుగు టైటన్స్లో థర్డ్ రైడర్గా ఎవరు రావాలి అన్నది కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోను కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో నలుగురికి అయితే చేరుతుంది. Thanks for watching. Please subscribe.